హాయ్ ఫ్రెండ్స్, అందరికీ ముందుగా వినాయక చవితి శుభాకాంక్షలు అండి. ఇది వినాయక చవితి రోజు మినీ వ్లాగు. మార్నింగ్ వర్షం పడుతున్నా సరే పండగ రోజు కదా కడగకుండా ఎందుకులే అని చుట్టూ అయితే క్లీన్ చేసుకొచ్చేసాను. మా అమ్మాయిలు గుమ్మాలు క్లీన్ చేసి పసుపులు అయితే రాసేసారు. తర్వాత ముందు రోజు మా చిన్నమ్మాయి పసుపు గణపతిని తయారు చేద్దామని ట్రై చేసింది, కానీ కొంచెం ఫెయిల్ అయింది. సో 1.5 పైన 1.5 అవర్ పైన ట్రై చేసింది కానీ కుదరలేదు. ఇంకా దేవుడి సామాన్లు అన్నీ తోమేస్తున్నాం. కానీ ఆ రోజు మార్నింగే వేరే వాళ్ళు మట్టి వినాయకుడిని ఇస్తున్నారంటే తనైతే తీసుకొచ్చింది. అత్తయ్య గారు అయితే నిత్య దీపారాధన అయితే దేవుడి గుడిలో చేస్తారు. ఇంకా అమ్మాయిలు కదా కాళ్ళకు పసుపులు రాసేసి దేవుడి పీఠానికి మనం పాలవెల్లికి అదైతే కడిగి పసుపులు రాసాను. అత్తయ్య గారు అయితే నైవేద్యాలు చేస్తారు. గుమ్మాలకైతే ఇలా తోరణాలు కట్టాము. ఇంకా పూజకి అన్నీ రెడీ చేస్తున్నాను అనమాట. నైవేద్యాలకి నేను మా వారు పాలవెల్లి కడుతుంటే ఇటు నైవేద్యాలకి నేనైతే ఒక్కొక్కటిగా ఇలా రెడీ చేసేస్తున్నాను. తర్వాత పాలవెల్లి ఇదిగోండి ఇలా నీట్గా కట్టాక దేవుడిని అయితే ప్రతిష్ఠించేసుకుని నలుగురం కూర్చుని, మా అత్తగారు అయితే ముందే చేసేసుకున్నారు కాబట్టి ఆవిడ మాకు వెనకుండి చెప్తున్నారు. ఇంకా మేము నలుగురం కూర్చుని అయితే చేస్తాం. ఎప్పుడు కథ నేను చదివేదాన్ని, ఈసారి మా చిన్న పెద్దమ్మాయి చదివింది. మధ్యలో తప్పులుంటే నేనైతే చెప్తున్నాను. సో ఇలా మహానైవేద్యం పెట్టేసి దేవుడికి ఇంకా అందరం రెస్ట్ భోజనం చేయడానికైతే ఆగాము. మా మామయ్య గారి షాప్ నుంచి రావాలని. ఇంకా అందరం కలిసి అయితే భోజనాలు చేశాక పండగ అయితే ఇలా గడిచింది.